ఏం రాలా. ఇంత ఒక నెల ముందు కూడా వాళ్ళు జైలు నుంచే వచ్చారు. జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ దొంగతనం అంటే ఆపేసారేమోలే మారిపోయారని మేము వాళ్ళ గురించి ఏం పట్టించుకోవాలా. మళ్ళీ ఒక నెల నుంచి ఏమైంది, మళ్ళీ పోతున్నాయి ఆవులు, ఏంది పోతున్నాయి ఏంది అని అందరూ కలిసి విచారించుకొని ఒక అండర్స్టాండింగ్ మీద వచ్చి మళ్ళీ రాత్రిపూట గస్తీ కాయడం మొదలుపెట్టాము.
శనివారం
గస్తీ కాయడం మొదలు మొన్న శనివారం రాత్రి మిస్ అయ్యి మళ్ళీ పొద్దున్న దొరికితే ఏంది అని పట్టుకొని వాడిని విచారిస్తే 16 శాలతీలు తీసుకెళ్ళాము ఈ నెలలో. స్కార్పియోలో సీట్లన్నీ తీసేసి 4 4 చెప్పుకుని 4 సార్లు తీసుకెళ్ళాము, 16 ఆవులు తీసుకెళ్ళామని చెప్పి ఫలానా ఫలానా అని చెప్పి ఆయనే చెప్పారు మాకు వాళ్ళే. అది దాని గురించి కంప్లైంట్ ఇచ్చాము.
ఫస్ట్ ఒకడు ఫస్ట్ एक एक लेता था, अब क्या चले
ఒక్కళ్ళే దొరికి ఇంతకుముందు ఒక్కొక్కటికి తీసుకెళ్లేవాళ్ళు, ఇప్పుడు ఒకేసారి ఒక బండిలో హైదరాబాద్ పంపిస్తున్నారంట ఇక్కడి నుంచి. అది దాని గురించి ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా సరైన రెస్పాన్స్ లేదు.
డెవలప్ చేశారు, దొంగతనం డెవలప్ చేశారు.
ఇప్పుడు ఏంటంటే దాని గురించి కఠినంగా మన ఎస్పీ గారు కొంచెం కఠినంగా దాని గురించి విచారణ తీసుకొని ఇలాంటి దొంగతనాలు జరగకుండా ఆపాలని చెప్తున్నాం అంతే. ఆనందపేట ఏడవలేని మాది ఆవుల దొంగతనం మీద కేసు ఇవ్వడానికి వచ్చామండి ఇక్కడ. గత పోయిన శనివారం రాత్రి వాడు మాకు దొంగతనం చేస్తా చేస్తా దొరికారు. దొరికి తప్పించుకున్నాడు మన దగ్గర, తప్పించుకొని వెళ్ళిపోయాడు, పారిపోయాడు. సరే పారిపోయాడు కానీ వాడి కోసం ఎదురు చూస్తూ ఉంటే పొద్దున్నే దొరికాడు మాకు. తీసుకొచ్చి పాతగుంటూరు స్టేషన్లో అప్పగించాము. వాళ్ళు విచారిస్తారేమో అని చెప్పేసి రెండో రోజు రండి అని చెప్పారు. దాని తర్వాత మేము వస్తే వాడికి మేము విచారిస్తాము, వేరే కేసులు కూడా ఉన్నాయి, 2 రోజుల తర్వాత రండి అని చెప్పారు. మళ్ళీ 2 రోజుల తర్వాత వెళ్ళాము, అంటే గురువారం వెళ్ళాము మేము. మళ్ళీ గురువారం వెళ్తే శనివారం రండి అన్నారు. మళ్ళీ శనివారం వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు లేరంట, బయటికి అడుగు వెళ్ళారంట. వస్తే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అప్పగిస్తామని చెప్పారు. దాని తర్వాత వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ చూపించలేదు. అందువల్ల మేము ఇక్కడికి వచ్చి మా బాధ ఎస్పీ గారికి చెప్పుకుందామని ఇక్కడ వచ్చాము. కంప్లైంట్ రాసాము. ఆల్రెడీ వాళ్ళ మీద 7 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు 7 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. దీనివల్ల మేము రికవరీ అది ఇది ఏం అడగట్లా, వాళ్ళది తగిన చర్య తీసుకుంటే చాలు మాకు. ఇలాంటి దొంగతనాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉంటే చాలు. ఇళ్ళ దగ్గర కట్టేసినాయి కానీ ఏమైనా సరే మొత్తం తీసుకొని వెళ్ళిపోతున్నారు. అది దాని గురించే మేము చెప్పుకున్నామని వచ్చాము.
మీ ఎన్ని పోయినాయండి?
ఈ నెలలో 16 పోయాయి సార్ మా అన్ని. అది అఫీషియల్గా 16 పోయాయి.
ఎంత నష్టం మీకు
ఇది దాదాపుగా 1.5 లక్ష 2 లక్షల రూపాయలది నష్టం ఉంది.
ఒక్కొక్కరికా?
అవును సార్.
ఇప్పుడు ఇతను పట్టుకున్నారు, ఓకే, అంతకుముందు చాలా పోయినాయి కదా, మీరు కంప్లైంట్ ఇవ్వలేదా?
కంప్లైంట్ ఇచ్చిన తర్వాతే సార్, వాళ్ళ దగ్గర రెస్పాన్స్ లేకపోతేనే మేము వచ్చింది ఇటు.
ఇక్కడే కాదు,
ముందు ఇచ్చా కంప్లైంట్ ఇచ్చా.
దానికి ముందు కూడా కంప్లైంట్లు ఉన్నాయి సార్, ఎఫ్ఐఆర్ 7 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఇదిగోండి.
మీరు ఇచ్చినవేనవి?
అవును సార్.
మేడం వచ్చి వాళ్ళ మీద వచ్చింది.
9 సంవత్సరాలుగా దొంగతనం జరుగుతుంది.
మీ పేరు?